నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ అమరవీర స్తూపం వద్ద బీఆర్ఎస్ కార్యకర్తలు వనమా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. మోడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు, బీఆర్ఎస్ నాయకులు కోనేరు సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వనమా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీపై కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఎమ్మెల్సీ కవితను అక్రమంగా అరెస్టు చేశారని ఆరోపించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావును కొత్తగూడెం వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. चोरों में चोर है, चोरों में चोर है, चोरों में चोर है, रंगों में लंगा, रंगों में लंगा, रंगों में लंगा, लुच्चों में लुच्चा, लुच्चों में लुच्चा, चोरों में चोर है, चोरों వైఖరి, కవిత అక్రమ అరెస్టులు, కవిత అక్రమ అరెస్టులు. జై తెలంగాణ, జై తెలంగాణ. కవిత అక్రమ అరెస్టులు, కవిత అక్రమ అరెస్టులు. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ. అక్రమ అరెస్టులకు నిరసనగా కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి, కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి. కవిత అక్రమ అరెస్టులు,
అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు.
అక్రమ అరెస్టులు.
అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు.
రవి రవి దా.
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను.
ఎంతో మంది మహనీయులు స్వాతంత్రాన్ని సంపాదించుకున్నారు. న్యాయాన్ని ధర్మాన్ని కాపాడటం కోసం ప్రాణాలు కూడా అర్పించే మహనీయులు ఉన్నారు మన భారతదేశంలో. కానీ ఈనాడు తెలంగాణ చూస్తే, తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితి చూస్తుంటే ప్రజాస్వామ్యం నశించిపోయింది, కాలం రాసిపోయింది. దానికి కారణం మన ప్రియతమ నాయకురాలు జాగృతి అధ్యక్షులు అనేటువంటి కవిత గారిని అప్రజాస్వామిగా అరెస్ట్ చేయడం జరిగింది. నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. యావత్తు బీఆర్ఎస్ నాయకులే కాకుండా ఈ రాష్ట్రమే కాకుండా భారతదేశం యావత్తు కూడా దీన్ని పూర్తి ముక్తకంఠంతో ఖండిస్తా ఉన్నారు. కారణం ఇది ధర్మం కాదు, కేవలం కక్ష సాధింపుతోనే, కేవలము స్వార్థం కోసమని బీజేపీ కాంగ్రెస్ రెండు ఏకమై కవితమ్మ మీద అక్రమ కేసులు పెట్టి అక్కడ బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ ఎవరైతే వ్యతిరేకంగా ఉంటున్నారో, ఏ పార్టీలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అణితొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి నిదర్శనం ఈనాడు కవితమ్మ అరెస్టు. అందువల్ల ముఖ్యంగా లిక్కర్ స్కామ్ పేరుతోని హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా వాయిదా వేస్తే దాన్ని ఆసరా తీసుకుని హైదరాబాద్ హుటాహుటిన వచ్చి దొంగచాటుగా వచ్చి కవితమ్మ ఇంటికి వెళ్లి భయ భయోత్పాదన కార్యక్రమం చేసి అరెస్టు చేయడం జరిగింది. సుప్రీంకోర్టు చెప్పింది పంతొమ్మిదో తారీఖు వాయిదా వేస్తా ఉన్నాం.
కొత్తగూడెంలో ఈ యొక్క అమరవీరుల స్తూపం దగ్గర నిరసన కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున చేస్తా ఉంది. మరి ఇవాళ దేశం మొత్తం వాళ్ళ తెలంగాణ చూస్తా ఉంది. ఇవాళ నోటిఫికేషన్ పెట్టుకుని కావాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టాలని చెప్పి రాజకీయాల కుట్రలో భాగంగానే ఇవాళ పాత కేసులు ఎప్పుడో ఇవాళ బయటకు తీసి విచారణ పేరుతో ఇంటికి వచ్చి ముందే కుట్రపూరితంగా టికెట్లు కూడా ఢిల్లీకి బుక్ చేసి ఇవాళ కవిత మరి సాయంత్రం అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లటం యావత్ తెలంగాణ ప్రజలే కాకుండా భారతదేశంలో మహిళలందరూ కూడా మహిళా బిల్లు కోసం దేశవ్యాప్తంగా తిరిగి మహిళా బిల్లును సాధించినటువంటి వ్యక్తి గౌరవనీయులు కవితమ్మ గారు. మరి అటువంటి వ్యక్తిని ఇవాళ మహిళల్ని అరెస్ట్ చేయొచ్చో లేదో ఆ కేసు ఇంకా సుప్రీంకోర్టులో ఉంది. నల్లి చిదంబరం గారు, అదేవిధంగా బెంగాల్ మమతా బెనర్జీ గారు బంధువు ఒక ఆడవ వాళ్ళ మీద కూడా కేసులుంటే అసలు మహిళల్ని ఈడీ పిలవచ్చో లేదో అనేది రేపు పంతొమ్మిదో తారీఖు విచారణ ఉంది. ఈ నాలుగు రోజులకే భాగ్యానికి ఇవాళ నోటిఫికేషన్ ముందు ఇవాళ బీఆర్ఎస్ దెబ్బతీయాలా, కేసీఆర్ గారిని దెబ్బతీయాలా, ప్రాంతీయ పార్టీని దెబ్బతీయాలని చెప్పి ఇవాళ బీజేపీ పార్టీ కుట్రపూర్తి చర్య తీసుకుంది. దీన్ని యావత్తు ప్రజలందరూ ఖండించాలా, ఇమీడియట్ గా ఆమెకు బెయిల్ ఇచ్చి ఆమెను బేషరతుగా వదిలేయాలా. ఆమెను వదిలిపెట్టే వరకు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఆమెకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.